Hi friends, welcome back to our channel Lavanya jana 112. మా ఊళ్ళో chennakesava swamy తిరునాళ్ళు చేస్తున్నారండి. మెయిన్ 2 డేస్ మూవీ నేను ఈరోజు రికార్డ్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఈ రోజుది రేపుడిది కాబట్టి ఎక్కడ వీడియో స్కిప్ చేయబాకండి. నేను వెళ్ళినప్పటి నుంచి ఎక్కడి నుంచి వస్తుందో అక్కడి నుంచి కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
ఇది బుధవారం గురువారం తీస్తున్న వీడియో అండి. ఫుల్గా వరకు చూడండి, చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
ఉంది చూడు అక్కడ పటాలు కాడ. ఫైనల్గా అందరం గుడికాడికి వెళ్తున్నా, చూస్తూ ఉండండి. అక్కడికి వెళ్ళినాక వీడియో తీస్తాను. ఇప్పటికే మేము లేట్ అయిపోయాము. సో అక్కడికి వెళ్ళేసరికి డ్యాన్స్లు అన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి ప్రసాదాలు తినేసి చూపిస్తాను. Okay, bye.
30 రూపాయలు ఒక బుడ్డ కొండలలో ఏం లేదు.
ఫోన్ పట్టుకో.
ఇక ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్ములు పాప చూడండి, నాకు బొమ్మలు కావాలని చెప్పి వెళ్ళిపోతుందట. మేము మాత్రం ఇటు లోపలికి వచ్చాము. నేను, పవిత్ర, పాప, బాబు, మా సిస్టర్ వీడియో తీస్తూ ఉంది. ఇంకా పాపని, హనీ పాపను వచ్చి మా అత్తమ్మ కడిచేసి అమ్ములను తీసుకురావడానికి వెళ్తుంది పవిత్ర. ఇంకా బొమ్మలు ఉండేసరికి అక్కడ నాకు బొమ్మలు కావాలని ఏడుస్తుంది. ఆల్రెడీ తీసేసుకొని ఉన్నాం బొమ్మలు, కానీ ఇంకా కావాలి నాకు అని చెప్పి ఏడుస్తుండడం వల్ల నేను సైలెంట్గా వెళ్ళిపోతూ ఉన్నాను బాబుని తీసుకొని. ఇంకా తను పాపని తీసుకొని వస్తానని చెప్పేసరికి మేము వెళ్తూ ఉన్నాము. అంతా కవర్ చేయని చెప్పాను తనకి. అంటే మేము వెళ్ళేటప్పటికి ఎవరు రాలేదు, 7కి అట్లా వెళ్ళాం మేము, ఎవరు రాలేదు అప్పటికి. లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని కొంచెంసేపు అక్కడే ఉన్నాము. ఇక్కడ మేళాలు వాయిస్తూ ఉన్నారు చూడండి, చూసారా? అక్కడ మేళాలు వాయిస్తుంటే చూస్తూ ఉన్నాము రెండుసేపు. కొంచెంసేపు చూశాక ఇంకా సరే టైం ఉంది కదా అని చెప్పి ఇంటికి వెళ్ళి పిల్లలకి ఫుడ్ పెట్టేసి ఆమెను తీసుకొద్దామని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళేసి పిల్లలకి ఫుడ్ తినిపించేసి ఇంకా వాళ్ళని బాబుకి పాలు పట్టించి పాపకి, ఇద్దరు పాపలకి ఫుడ్ పెట్టేసి మేము కూడా కొంచెం లైట్గా తినేసి తిరిగి వచ్చేసాము. తిరిగి వచ్చేటప్పటికి ఉయ్యాలలాగా ఊపేది అయిపోయి స్వామివారిని ఉయ్యాల్లో కూర్చోబెట్టేశారు. ఉయ్యాల్లో కూర్చోబెట్టేసి ఆ తర్వాత అక్కడ ఒక ఇద్దరిని పిలిచారంట. అది ఒక కూర్చోన్నారు కదా వాళ్ళని సాంగ్ దేవుని పాటలు పాడడానికి. ఆమె ఒక 2 పాటలు పాడింది. మేము వచ్చాక ఆ సాంగ్స్ కూడా వినిపిస్తాను, మీకు వినపడుతున్నాయో లేదో చూడండి ఒకసారి. ఆ తర్వాత ఏమంటే నా సాంగ్స్ పాడ ముందు ఉయ్యాలు ఊపుతూ ఉన్నారు. ఇక్కడ ఈ మా ఊర్లో కూడా అంటే ఉచ్చూరులో కూడా కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు. అక్కడ అన్న వాళ్ళు కూడా ఫస్ట్ నిలబడుకొని వీడియో తీసుకుంటూ ఉన్నారు స్వామివారిది ఉయ్యాలు ఊపేది. ఉయ్యాల సేవలో ఉన్నారు ఆయన, పెరుమాళ్ స్వామి అవతారంలో ఉన్నారు అప్పుడు. ఆ తర్వాత ఏమంటే ఇంకా అట్లా ఊపుతూ ఉంటే నా సాంగ్స్ పాడడానికి దేవుడి పాటలు అంతా సెట్ చేస్తూ ఉన్నారు. చూసారు కదా, అందరు ప్రతి ఒక్కరు చాలామంది వచ్చారండి గుడికి మాత్రము. స్వామి ఆఫ్టర్ 40 ఇయర్స్ తర్వాత చేస్తున్న జాతర అంటే ఇది తిరునాల chennakesava swamy బ్రహ్మోత్సవాలండి. ఆఫ్టర్ 40 ఇయర్స్ అండి, చాలా లాంగ్ టైం కదా. అప్పుడు తీస్తున్నారంట, చేస్తున్నారు ఇప్పుడు. మా హస్బెండ్ పుట్టక ముందు ఎప్పుడో చేశారంట, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. బాగా చేస్తున్నారండి. ఉదయము సాయంత్రము దేవుణ్ణి తిప్పడము అవంతా కూడా చాలా బాగుంది అసలుకి.
ఇంకా ఆమె సాంగ్ పాడడం స్టార్ట్ చేస్తూ ఉంది. చూడండి, ఆమెను సాంగ్ పాడడానికి వచ్చిన మేడము చూడండి ఎలా పాడుతుందో, బాగా పాడిందండి.
ఆమె ఎవరో కళ అద్దం పెట్టుకుని దూకేసింది. బాగుంది, అది తీసేయండి, అది నా బెడ్.
మొత్తం కవర్ చేసినట్టు.
ఏంటి ఏం తీయండి వాళ్ళిద్దరు మనిషి ఆయన సెల్ఫీ
ఎవరు మే వాళ్ళు చెప్పు, వాళ్ళనే తీస్తా.
వాళ్ళ అక్క కనిపించిందా? వద్దు, నాకు కనిపించిందా? మీ అక్క.
ఎందుకంటే అది కలియుగ ధర్మమే. అది మనం చెప్పినది కాసేపు ఆగితే మనకు గుర్తుండదు. ఏం చెప్పారో అమ్మగారు రెండు పాటలు పాడారు, ఏమేం పాడారు, ఏదో ఆలాపించారు, కీర్తన పాడారు. ఆఖరి విఠల్ అన్నది మాత్రం తెలిసింది, వినపడింది, విన్నాం, మేమందరం ఆనందించాం, సంతోషం, బాగుంది. కానీ పెరుమాళ్ళకి ఇందాక ఒక సేవ చేశారు, వయ్యారి నడ అంటారు దాన్ని, వయ్యారి సేవ. ఈ ఉత్సవాలలో స్వామి ప్రతిరోజు కూడా సాయంకాలం వేళ నిత్య ఆరాధన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరిన తర్వాత వాహన సేవకు పోబోయే ముందుగా ఏదో కొద్దిగా లఘువుగా ప్రసాదం తీసుకుంటారు స్వామి నివేదనకు. ప్రతిరోజు కూడా నిత్య ఆరాధన అనేది జరగాలి. తర్వాత విశేష ప్రసాదం ఆరగింపు అవన్నీ కూడా మరలా జరుగుతూ ఉంటాయి. స్వామి నాలుగు రూపాలలో ఈ బ్రహ్మోత్సవాల్లో సేవలు అందుకుంటూ ఉంటాడు. లోపల మూలమూర్తులుగా, ఉత్సవంలో దర్శనమూర్తులుగా, ఉత్సవమూర్తులుగా, అగ్నిగుండంలో హోమంలో.
నీరజాలయకును నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పటపురాణియై నగడు సతి కళలకును నీ నిగుడు నిజ శోభనపు నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకును నీరాజనం.
పవమాన సుతుడు పటు పాదార విందములకు నీనామ రూపములకు నిత్య జయ మంగళం. ప్రహ్లాద నారదాది భక్తులు పొగడుచుండే నీనామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగరాజాది వినుతమైన నినామ రూపములకు నిత్య జయ మంగళం. శుభమంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళం. లక్ష్మీ రమణ గోవింద.
ఇంకా మంగళహారతి అయిపోయిందండి పాట. అందరికి హారతి ఇచ్చారు స్వామివారు. ఇంకా తర్వాత స్వామివారిని ఇంకా ఉయ్యాల్లోంచి తీసుకెళ్ళడానికి మనుషులు వెళ్ళారు అక్కడికి. ఇంకా స్వామివారిని ఉయ్యాల్లోంచి పైకి లేపుతున్నారు. పైకి లేపాక గుడి చుట్టూ తిప్పుతారండి. చూడండి, స్వామివారి ఉయ్యాల అయిపోయింది. అక్కడ సాంగ్ పాడిన ఆమెను కొంచెం సత్కరించారు అయ్య పూజారులందరూ కలిసి. ఇంకా తర్వాత అయ్యర్ని ఆమె సత్కరించాక స్వామివారిని తీసి పెరుమాళ స్వామివారు అవతారం అది, ఆయన్ని తీసి గుడి చుట్టూ తిప్పుతున్నారండి. గుడి చుట్టూ తిప్పేసినాక నా ఫస్ట్ డే అయిపోయింది అది. ఇప్పుడు మేము సెకండ్ డే గుడి దగ్గరికి వెళ్తూ ఉన్నాము. నేను చెప్పాను కదా ఇందాక శారీ కట్టుకున్నది సెకండ్ డే తీసిన వీడియో అండి అది. అందుకని చెప్పి ఇప్పుడు గుడి దగ్గరకు వచ్చేసాము. ఇంక మేము వచ్చేసరికి సగం ఆల్మోస్ట్ అయిపోయింది, సగం సాంగ్ దాకా. ఫస్ట్ ఒక సాంగ్ అయిపోయింది. ఇంకా మేము వచ్చేసరికి చూడండి ఎంత ఫుల్ రష్గా ఉన్నారు జనం అంతా. ఒక సాంగ్ అయిపోయి సెకండ్ సాంగ్ వేస్తూ ఉన్నారు. అది కూడా లాస్ట్ మినిట్లో ఉందండి సాంగ్. చూడండి, స్కూల్ పిల్లలు, ఆర్ఎంకే స్కూల్ అంటే పాప వెళ్తుంది కదా వేదశ్రీ అములు, ఆ స్కూల్ అండి అది. ఆ స్కూల్ పిల్లలు వేస్తూ ఉన్నారు డ్యాన్స్. ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉందండి సాంగ్. ఏం పాట అంటే అందాల అందాల రాముడు మా ఊరి దేవుడు, ఆ సాంగ్ అండి అది. శ్రీరాముడు సీతమ్మకు దేవుడు ఆ సాంగ్ అది. ఇంకా సాంగ్ పెడదామంటే కాపీ రైట్ వస్తుందేమో అని చెప్పి సాంగ్ వాయిస్ ఇవ్వకుండా కట్ చేసి నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక మీకు సాంగ్ తెలియాలి కదా అని పెట్టాను. ఫస్ట్ ఏమంటే ఫస్ట్ సాంగ్ వచ్చి గోవింద సాంగ్ ఉంది కదా, వేయి నామాల వాడ వెంకటేశ్వరుడు, ఆ సాంగ్. సెకండ్ వచ్చి అందాల రాముడు, ఆ సాంగ్ రామయ్య తండ్రిది. పిల్లలైతే చాలా బాగా చేశారండి, మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి ఎంత బాగా వేస్తున్నారో. అక్కడ యూట్యూబర్స్ ఉన్నారని చెప్పాను కదా మా ఊర్లో కూడా. చూడండి ఒక అన్న అయితే తీసుకొచ్చి స్టాండ్ తీసుకొచ్చి పెట్టుకున్నారు, ఇంకో అన్న వీడియో చేత్తోనే హ్యాండ్తోనే తీస్తున్నాడు నాలాగా. కాకపోతే వాళ్ళు మానిటైజేషన్ అయిపోయిందండి వాళ్ళకి, నాకే అవ్వలేదు. ఇంకా మధ్యలో ఏమంటే మా కోడలతో కూడా కొంచెం కామెడీ, అదే తనకి బొమ్మలు కావాలంటుంటే ఏం కావాలి ఏం కావాలని చెప్పి ఆట పట్టిస్తూ ఉన్నాను.
ఇంకా ఆ విధంగా వయారి సేవ చేస్తూ ముందుకి వెనక్కి ఊగుతూ మొత్తం అక్కడ ముందు చూపించారు కదా, అక్కడి నుంచి ముందుకు వచ్చి మళ్ళీ తిరుక్కొని మళ్ళీ వెనక్కి వెళ్ళి గుడి అంతా తిప్పుకొని వచ్చారండి. గుడి అంతా తిరుక్కొని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఖాళీ స్థలము, గుడి ముందు వరకు తీసుకొని వచ్చి ఆ తర్వాత చూడండి, ఆ తర్వాత వెనక్కి నుంచే ముందుకు తిప్పుకోవట్లేదు స్వామివారిని, ఊక్కుంటూ ఊక్కుంటూ వెనక్కే వచ్చి నేరుగా అట్లా తిప్పకుండా స్వామివారిని అలాగే ఉయ్యాల్లో కూర్చోబెడుతున్నారు. చూడండి ఒకసారి ఎంత బాగా కూర్చోబెట్టారో. గుడంతా తిప్పారండి ఒకసారి. అదొకటి వయారి సేవ చేస్తూ. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టం అండి, బాబు నిద్రపోయేటప్పుడు ఇవ్వాలి, ఇంకా అప్పుడు ఏమంటే పని సరిపోతుంది. అందుకని చెప్పి ఇంక ఇప్పుడు ఇస్తుంటే బాబు ఏడుస్తున్నారు. డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి, అందరికి తెలిసిందే కదా పిల్లలు ఉంటే ఎలా ఉంటుందో. అలాగా వయారి సేవ అయిపోయి స్వామివారిని ఉయ్యాల్లో కూర్చోబెట్టేశారు.
చూసారు కదా, అలా కూర్చోబెట్టేసి ఇంకా అంతా దిగేశాక ఇక్కడ ఉన్నారు కదా అయ్యారు, ఆయన స్వామివారిని చిన్నగా ఉయ్యాలు ఊపుతున్నారు. ఇది రెండో రోజు కదా, ఇంకా ఉయ్యాలు సాంగ్ పాటలు పాడడానికి ఎవరు రాలేదండి. ఎందుకంటే ముందు డ్యాన్స్ ప్రోగ్రామ్ వేయించారు కదా, అందుకని చెప్పి పాటలు పాడడానికి ఎవరు రాలేదు. ఇంకా ఆయనే సేవ చేస్తూ ఎవరైనా పాడే వాళ్ళు ఉంటే రాండి అని చెప్తూ ఉన్నాడు. ఇంకెవరు లేకపోయేసరికి ఇంకా అలా పూజ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇది తెల్లవారు జామున స్వామివారిని రెడీ చేసి ఊళ్ళోకి తీసుకొస్తారండి. టెంకాయ అవన్నీ ఇస్తాం మేము వెళ్ళి. అలా ప్రతిరోజు అండి, లాస్ట్ సాటర్డే నుంచి చేస్తున్నారు. మార్నింగ్ ఈవినింగ్ నైట్ స్వామివారిని అనేక రకాల రూపాలు తయారు చేసుకొని తీసుకొస్తున్నారు. తీసుకొచ్చినప్పుడు అందరూ పసుపు కుంకుమ టెంకాయ బియ్యము అవన్నీ ఇచ్చారండి. ఫైనల్గా ఇలా మా ఊర్లో ఇక్కడ కూడా చూడండి, ఇది మేము ఆ పక్క రెండు విగ్రహాలు ఉన్నాయి కదా అమ్మవారివి, అవి మేము తీసిచ్చామండి. అలా ఉభయాలు చేసుకుంటూ chennakesava swamy బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి చాలా బాగా ఉచ్చూరులో. నేను అన్ని రోజులు కవర్ చేయలేదండి, 2 డేస్ మాత్రమే కవర్ చేశాను. ఈ రోజే వీడియో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి నిన్న మొన్న జరిగిన వీడియోలు మాత్రమే తీశాను, అది పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్వామివారు సింహవాహనం మీద వచ్చారు, ఒకరోజు హంసవాహనం అట్లాగ అన్నిటి మీద వచ్చారండి. ఇదేనండి వీడియో ఫైనల్గా.